నమస్తే అండి, నేను డాక్టర్ సంధ్య. ఈరోజు ఈ వీడియోలో మీకు dose, dosage, potency selection and repetition of medicines అనేవి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను మీకు అడ్వైస్ చేస్తాను. చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, నేను కూడా డ్రగ్స్ అవి పెడుతున్నాను, సమ్ పొటెన్సీస్ పెడుతున్నా, timing and number of pills ఇలా పెడుతూ ఉన్నా, బట్ స్టిల్ కన్ఫ్యూజన్ ఉంటుంది. హోమియోపతి ఏంటి, ఎలా ఎలా తీసుకోవాలి, ఎన్ని అనేది మనకి ఉంటూ ఉంటుంది. సో దానికోసం నేను ఈ వీడియో అనేది చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు జనరల్ డీటెయిల్స్ కూడా కొంతమేర నేను ఇస్తూ ఉంటాను అది. అండ్ ఎక్కువగా ఇప్పుడు మనకి హోమియోపతి అంటే అండి ఏమంటారు, డిస్పెన్సింగ్లో మనకి క్లినికల్ డిస్పెన్సింగ్లో మనం ఇప్పుడు పేషెంట్స్ మన దగ్గరికి వస్తారు, చూస్తాం, ఒక సార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఆ డిస్పెన్సింగ్ అనేది మనకి వేరుగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనం మీరు మనకి మీ తత్వం అనేది మనకి తెలియదు, అండ్ మీ హ్యాబిట్స్ తెలియవు, అండ్ ఏమి కూడా మనకి ఒక తెలియదు అనమాట. అది హ్యాబిట్స్ ఏంటి, ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, ఎటువంటి ఇష్యూస్ ఉంటున్నాయి ఏంటి ఏమీ తెలియదు. సో అటువంటి టైప్ ఆఫ్ మనకి కేసెస్లో ఎట్లా మనం డ్రగ్స్ ప్రిస్క్రైబ్ చేయము, ఏ పరిధి మేర మనం ప్రిస్క్రైబ్ చేయాలనేది మాత్రమే మీకు నేను సజెస్ట్ చేస్తూ ఉన్నాను అది. అండ్ జనరల్ డ్రగ్గింగ్స్ వచ్చేటప్పటికండి మీకు చాలా చాలా మార్పు ఉంటుంది. అసలు ఈ డోస్ కానీ, రిపిటేషన్లో డోసు, పొటెన్సీస్ ఇవన్నీ చాలా చాలా పెద్ద సబ్జెక్ట్స్. అండ్ ఇది మనం కరెక్ట్గా చెప్పడం అంటూ ఉంటే ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసినట్టే ఉంటూ ఉంటుంది. సో అందుకని మీకు అంత బ్రీఫ్ ఐడియా నేను అసలు ఇవ్వట్లా. అది కేవలం ఏంటంటే మీకు ఎంతవరకు మనకి అవసరం అండ్ నేను చెప్పేదానికి కరెక్ట్గా యాప్ట్గా మీకు నేను చెప్తున్నాను. నేను మీకు సజెస్ట్ చేస్తున్న వైజ్ ఎలా సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకు సజెస్ట్ చేస్తూ ఉన్నాను, అది మీకు ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనేది మాత్రమే నేను మీకు చెప్తూ ఉన్నాను అది. సాధారణంగా ఈ డోస్ అనేది ఏంటంటే మనకి ఒక టెన్ పిల్స్ కానివ్వండి, లేకపోతే సెవెన్ ఇట్లా ఫోర్ ఇట్లా ఉంటూ ఉంటుంది. కొంతమంది టూ పిల్స్ కూడా మనం చెప్తూ ఉంటారు. ఏది అయినా తప్పు అనేది ఏమీ కాదు. అది మొదటిగా మనకి ఏముందంటే ఈ పిల్స్లో సైజ్ ఉంటాయి. గ్లోబ్యూల్స్లో మీకు ఇరవై, ముప్పై, నలభై ఇలా సైజ్ ఆఫ్ గ్లోబ్యూల్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయి. సో మనకి ఒక నార్మల్ డిస్పెన్సింగ్లో మనకి ఇరవై సైజు, ముప్పై సైజు ఉంటాయి. ఇరవై సైజు అనుకోండి పది మాత్రలు తీసుకోవచ్చు, చాలా సన్నగా ఉంటాయి అది. అదే మీరు ముప్పై సైజు అనుకోండి ఒక సెవెన్ పిల్స్ తీసుకోవచ్చు, లేదా ఫైవ్ పిల్స్ తీసుకోవచ్చు. ఇన్నే తీసుకోవాలని కూడా ఏమీ కాదు, ఫైవ్ టు సెవెన్ తీసుకోవచ్చు. అదే ఒక ఫార్టీ సైజ్కి వెళ్ళారనుకోండి, నాలుగు మాత్రలు, మూడు మాత్రలు, రెండు మాత్రలు ఇలా ఇంకా సైజ్ పెరిగే కొద్దీ మాత్ర అనేది సింగిల్గా అవుతూ ఉంటుంది. సో అలా మనం తీసుకోవచ్చు. సాధారణంగా ఈ పిల్స్ అనే దాని మీద మనకి ఏంటంటే క్వాలిటీ అనేది ముఖ్యం. Quality of the globule, quality of the medicine అనేది మనకి ఎక్కువ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. అండ్ ఈ పిల్స్ ఏంటంటే మీకు చెప్పేది ఫస్ట్ డోస్ అనేది ఇప్పుడు మనం నాలుగు మాత్రలతో మొదలు పెట్టాం, అదే నాలుగు మాత్రలే మీకు డోస్ అనమాట. సో ఆ డోస్ని మీరు రిపీట్ చేయగలగాలి, ఎంతకాలం మీరు వాడుతుంటే అంతకాలం అనమాట అది.
లేదు మీరు పది మాత్రలతో మొదలు పెట్టారు మీ పిల్స్ని. సో అది ఆ పది మాత్రలు మీ మీ డోసేజ్. ఫస్ట్ మనం బాడీకి ఇచ్చేది ఏదైతే ఉంటుందో ఆ డోసేజ్ ఎక్కువ శాతం బాడీకి అలవాటు పడి అది తీసుకుంటుంది. సో అది ఒకటి గుర్తు చేసుకోండి, చక్కగా గుర్తు పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వైజ్ ఏంటంటే మనకి పొటెన్సీ వైజ్, పొటెన్సీ మనకి పొటెన్సీ అంటే డోస్ పవర్ అంటూ ఉంటాం. పవర్ ఇది మనకి చాలా వరకు మనకి డెసిమల్ స్కేల్ అంటూ ఉంటాం, అంటే ఎక్స్ ఫామ్ లో దొరుకుతూ ఉంటాయి. మనకి potency dilutions two hundred, six C, thirty C, one M ఇలా ఉంటాయి. అండ్ అదేవిధంగా మదర్ టించర్స్ ఉంటూ ఉంటాయి. And L M potencies, F M potencies అని కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. సో అలా ఉంటూ ఉంటాయి. సాధారణంగా మనం ఎక్కువ వాడుకునే ఏమంటే టిష్యూ సాల్ట్స్ లేకపోతే డైల్యూషన్స్, ఈ రెండు మనం ఎక్కువ వాడుతూ ఉంటాం. అండ్ నేను ఎక్కువ సజెస్ట్ చేస్తుంది ఏంటంటే ఎక్స్ అవసరం అయితే ఎక్స్లు టిష్యూ సాల్ట్ సజెస్ట్ చేస్తూ ఉన్నా, లేదంటే బైకోస్ కూడా రిఫర్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే కేసు అనేది మనకి ఒక కరెక్ట్ రెమెడీ మనం ఐడెంటిఫై చేయలేము ఆ సిమ్టమ్స్ అన్నప్పుడు ఈ బైకో will help you, అది తప్పేమీ కాదు అది. అండ్ ఎక్కువ మేజర్గా నేను డ్రగ్ని మెన్షన్ చేస్తున్నప్పుడు టూ హండ్రెడ్ పొటెన్సీ అంటూ ఉంటున్నా. సాధారణంగా మనకి క్లినికల్ సైడ్ పొటెన్సీ ఏంటంటే మన పేషెంట్ని చూస్తున్నప్పుడు ఆరు నుంచి ముప్పై, రెండు వందలు, వన్ ఎం ఇలా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకొని పేషెంట్స్ని మనం ట్రీట్ చేస్తూ ఉంటాం. బట్ ఇప్పుడు మనకి ఏమవుతుందంటే పర్టికులర్గా మనం మిమ్మల్ని నేను చూడట్లా, అది మీ సింటమ్స్ని మనం చెప్ చూస్తున్నాం, మీ యొక్క కేవలం పెథాలజీని మాత్రమే చూస్తున్నాం. అంటే మీ రిపోర్ట్స్ చూస్తుంటాం, మీ సింటమ్స్ని చూస్తుంటాం, మీ వ్యక్తిగత మానసిక స్థితి ఏంటి, మీ అలవాట్లు ఏంటి, ఫుడ్ ఏంటి, ఇవేవి మనం చూడట్లా. సో వీటన్నిటికీ ఏంటంటే మనం వాటిని కన్సిడరేషన్లోకి తీసుకోవట్లా. కేవలం నేను కన్సిడర్ చేస్తుంది ఏంటంటే ఈ మీ యొక్క వ్యాధి మాత్రమే కన్సిడరేషన్ చేస్తూ ఉన్నా. ఎప్పుడైతే మనం ముప్పైలో వాటిలో పెడుతూ ఉంటామో వాటి యాక్షన్ అనేది అంత మేజర్గా మీ పైన ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే మీరు నా వాళ్ళకి అప్రోచ్ అయ్యేటప్పటికి ఒక పాలీ మెడికేషన్ ఉంటుంది. అంటే మీరు ఈ బీపీ, షుగర్స్ కానీ లేదా మందులు వాడుతూ ఉంటుంటారు, ఇంకా వేరే మందులు వాడతారు, లేకపోతే ఇంటి చిట్కాలు పాటిస్తూ ఉంటాం, లేకపోతే ఆయుర్వేదిక్ చేస్తూ ఉంటాం. ఇలా చాలా చాలా పాలీ మెడికేషన్ మీద ఉంటూ ఉంటారు. అండ్ రెగ్యులర్ మెడిసిన్స్ ఉంటాయి, మనకి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మెడిసిన్ లేని వాళ్ళంటూ ఉంటారు. సో ఇలా మల్టిపుల్ మెడికేషన్స్లో ఉన్నప్పుడు ఒక ట్రాన్స్పరెన్సీ ఉండదు, మనం స్టార్ట్ చేద్దాం నిదానంగా వెళదాం అనే ఒక ఇది ఉండదు. సో మనం ఏంటంటే థర్టీ పొటెన్సీని మనం అడ్వైస్ చేసాం అనుకోండి బెటర్ రిజల్ట్స్ ఉండవు. అలానే వన్ ఎం అడ్వైస్ చేసాం అనుకోండి కంప్లీట్గా మన డీటెయిలింగ్ లేకుండా అది మనకి అంత రిజల్ట్స్ రావు. అందుకని ఒక మీడియం రేంజ్ ఆఫ్ పొటెన్సీ ఒక టూ హండ్రెడ్ని అడ్వైస్ చేస్తూ ఉన్నాం అనుకోండి, చక్కగా మీకు నేను చెప్పింది కూడా ఒక నాలుగు వారాలు ఆరు వారాలే చెప్తున్నా. ఎందుకంటే మనం బాగాలేదు అన్నది ఒక రిపోర్ట్స్ బేస్డే మీరు టు ఐడెంటిఫై చేస్తున్నారు. సో మళ్ళీ మనం రిపోర్ట్స్ బేస్లోనే ఆ నాలుగైదు వారాల తర్వాత మళ్ళీ మీకు క్యూర్ అనేది కనిపించింది. మళ్ళీ మీరు బ్లడ్ చెక్ చేయించుకున్న ఏదైతే ఉందో అది మీకు హెల్ప్ అవుతూ ఉంటుంది. సో అందుకని ఒక టూ హండ్రెడ్ ఒక మీడియం రేంజ్ పొటెన్సీని మనం మీకు సజెస్ట్ చేస్తూ ఉన్నాం for four to six weeks or half in a week అలా. మనకి ఇప్పుడు ఇది జనరల్గా సజెస్ట్ చేస్తూ ఉంటే కొన్ని డ్రగ్స్ అనేవి హై పొటెన్సీస్లో మనం సజెస్టబుల్ కాదు అనిపించినప్పుడు మీకు ముప్పై నేను అడ్వైస్ చేస్తున్నా. ఎందుకంటే మనం యూజువల్గా మీరు కామెంట్ చేసినాక ఆ కామెంట్కి తగ్గ డ్రగ్ అనేది మీకన్నా నేను రెండు మూడు సార్లు నేను థింక్ చేసి మీకు ట్వైస్ are thrice think చేసి మీకు నేను మంచి డ్రగ్ అనేది పెడతా. ఎందుకంటే మీరు సిస్టమ్కి దూరంగా జరగకూడదు. నేను ఒకసారి చెప్పినాక ఆ మాత్రం మీరు కొని వేసుకున్నారంటే అది మీకు పనిచేసింది అనిపించాలి కానీ ఏమీ లేదు అని అనిపించకూడదు అది. సో అందుకని ఏంటంటే మీకు మీడియం రేంజ్ పొటెన్సీ అనేది అడ్వైస్ చేస్తున్నా. ఈ రిపిటేషన్ ఆఫ్ డోసెస్ అనేది కూడా ఒక చాలా చాలా పెద్ద సబ్జెక్టు. ఎప్పుడు రిపీట్ చేయాలి, ఏం రిపీట్ చేయాలి, అలా అసలు ఆ మీరు ఎక్కువ జోలికి వెళ్ళొద్దు. అది చాలా మంది హోమియోపతిని ఇప్పుడు ఇలా రిపోర్ట్స్ బేస్ మీద వాడుకుంటే నాలుగు నుంచి ఆరు వారాలు చక్కగా వాడుకోండి, మంచి మంచి చేంజెస్ వస్తాయి. Urea, creatinine, uric acid, cholesterol, glycerides ఇట్లా ఇన్ఫెక్షన్స్ ఉంటే మనకి ఇరవై రోజులు చక్కగా హ్యాపీగా వేసుకుని బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అవి తగ్గుతూ ఉంటాయి. అండ్ మనకి పిల్లలు ఉన్నారనుకోండి సిక్స్ సి స్టార్ట్ చేయండి. చిన్న చిన్న పిల్లలు ఒక వన్స్ ఆర్ ట్వైస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక త్రీ are four days వేయండి. అది థర్టీ సి మనకి ఒక పదిహేను సంవత్సరాల పిల్లలు ఉంటే థర్టీ వాడుకోండి. పాతిక సంవత్సరాలు దాటిన అందరూ కూడా రెండు వందలు వేసుకోవచ్చు, ఏమీ కాదు, ఏమీ కాదు. అండ్ అదే విధంగా ఏంటంటే మనకి ఈ ఎక్కువ శాతం మనకి డ్రగ్స్ ఇచ్చేటప్పుడు ఏంటంటే చాలా చాలా మనకి అంటూ ఉంటారు పథ్యాలు అవి, అటువంటివి ఏమీ వద్దు. ఈ పథ్యాలు కానీ లేకపోతే ఈ రిపిటేషన్ ఆఫ్ డోసెస్ తోటి మీరు ఎటువంటి కన్ఫ్యూజన్ కాకు కావద్దు. అది మనకి అక్యూట్గా కేసెస్లో అనుకోండి, ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటే హోమియోపతి నాకు రెగ్యులర్గా వాడబుద్ధి కాదు, ఇన్స్టాంట్గా సంథింగ్ కావాలి అనుకున్నప్పుడు ఇన్స్టాంట్గానే వాడండి. ఇన్స్టాంట్గా ఒక ఒక థర్టీ పవర్ ఏదైనా పర్చేస్ చేసుకొని పెట్టుకోండి, ఒక వన్ గ్రామ్ పిల్స్. మీ కడుపులో నొప్పి వస్తుందా ఇన్స్టాంట్గా వేసుకొని నొప్పి తగ్గిద్ది. మోషన్స్ అవుతున్నాయా ఇన్స్టాంట్గా మీకు తగ్గిపోద్ది. లేకపోతే లాక్ ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, అది ఇన్స్టాంట్గా మనకి కాన్ఫిడెన్స్ తగ్గిద్ది. ఏదైనా ఫేస్ చేసే ముందు దడ వచ్చేసింది, ఇన్స్టాంట్ కాన్ఫిడెన్స్ మీకు ఇచ్చేసింది. లేదా వీక్నెస్, ఇన్స్టాంట్ వీక్నెస్గా ఉందనుకోండి మీకు ఇన్స్టాంట్ ఎనర్జీని ఇచ్చేసింది. సో అట్లా మీరు అక్యూట్గా రిపీట్ చేసుకుంటా అక్యూట్నెస్కి వాడుకోవచ్చు. రోజు వాడుకోకుండా అప్పుడప్పుడు నాలుగు మాత్రలు వేసుకోవచ్చు. గ్యాస్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది, చాలా మంది మనకి ప్యాంటాప్స్ అవి రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. అలా వాడుతూ ఉన్న మనకి ఏదో ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి సంబంధించిన ఒక డ్రగ్ పెట్టుకొని వేసుకుంటున్నారనుకోండి, నాలుగైదు రోజులకు ఒకసారి వచ్చే ప్రాబ్లము పది పదిహేను రోజులు ఒకసారి వస్తూ ఉంటుంది. వాడగా వాడగా ఇంటెన్సిటీ అనేది తగ్గిపోతుంది ప్రాబ్లం. అలా అక్యూట్గా వాడుకోవచ్చు. క్రానిక్గా ఇప్పుడు మనకున్న చాలా కంప్లైంట్స్ ఏంటంటే అన్ని క్రానిక్ కంప్లైంట్సే. క్రానిక్ కంప్లైంట్స్లో ఒక డోస్ అనేది చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. మనకి ఈ ఒక దాదాపు చెప్పాలంటే ఒక టూ are three months సేఫ్‌గా మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత మాత్రమే రిపిటేషన్ ఈ డోసు, పొటెన్సీ ఇంక్రీజ్ ఇవన్నీ ఏంటంటే ఆ తర్వాత వచ్చే అవకాశాలు. సో, అవన్నీ కేస్‌ని బట్టి ఉంటాయి. సో, వాటి జోలికి మీరు వెళ్ళొద్దు. హ్యాపీగా చక్కగా two hundred potency or thirty whatever I advise మీరు తీసుకొని చక్కగా తీసుకోండి. వన్ గ్రామ్ పిల్సే తీసుకోండి. ఈ టింక్చర్స్ ఇవి కూడా అంటే ఆహ్, మ ఫార్మ్స్ ఉంటాయి. సో, వాటికి యాప్ట్ ఉన్న కేసుకి అవి సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకు అంటున్నామంటే మనకి హోమియోపతి అనేది ఒక చాలా చాలా మంచి మెడిసిన్. ఈ ఒక కన్‌ఫ్యూజన్ స్టేట్‌లో మనం వెళ్ళిపోయి దాన్ని దూరం చేసుకోకూడదు. మనకి అన్నీ కూడా ఒక సైంటిఫిక్ మెడిసిన్. మీకు ఈరోజు ఒక మెడిసిన్ మనకి ఒక ఆరిజిన్ నుంచి తీసుకున్నామంటే డైరెక్ట్‌గా మనం ప్లాంట్ నుంచి తీసేసి మీకివ్వం. దాని మీద కొన్ని లక్షల మంది మీకు ప్రతిరోజు రీసెర్చ్‌లో పాల్గొంటూ ఉంటారు. అన్ని ఏజెస్ వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్క ఆహ్, పార్ట్ మనకు రీసెర్చ్‌లో మీకు కంప్లీట్‌గా పేపర్‌లో ఉంటదనమాట. మెంటల్స్ తీసుకుంటారు, ఫిజికల్ తీసుకుంటారు, బ్లడ్ రిపోర్ట్స్ తీసుకుంటారు. మళ్ళీ ఇచ్చాక తీసుకుంటారు, వాడాక తీసుకు ఇవన్నీ నెలలు, రోజులు కాదు. సంవత్సరాలు, సంవత్సరాలు రీసెర్చెస్ తర్వాతే మీకు ఒక డ్రగ్ అనేది మార్కెట్‌లోకొస్తుంది. సేఫెస్ట్ అని అనుకున్నాకే మీకు రిలీజ్ అవుతూ ఉంటుంది. సో, అందుకని హోమియోపతి టాబ్లెట్స్ తీసుకోవడంలో ఎటువంటి భయము మీరు తీసుకోవద్దు. ఒక మాత్ర ఎక్కువేసుకుంటే ఏదైనా అయిపోయిద్ది అది కూడా వద్దు. ఏమీ కాదు. చక్కగా అడ్వైజర్ డోస్‌లో చక్కగా హ్యాపీగా తీసుకుంటా ఉండండి. అండ్ అదే విధంగా ఎప్పుడైనా మనకి కంప్లీట్ ట్రీట్మెంట్ హోమియోపతి అనేది మీకు ఒక కంప్లీట్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఆహ్, చాలా చాలా ఇప్పుడు ఎక్కువ మనకి ఆన్‌లైన్ వచ్చినాక ఎక్స్‌పర్ట్ అడ్వైస్ అనేది మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. మన దగ్గర మాట్లాడారంటే మన దగ్గర మందు తీసుకోవాలనే కాదు, హోమియోపతి అనే కాదు. ఒక జనరల్ అడ్వైస్ కోసం మీరు ఎప్పుడైనా కన్సల్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో tele consultation, video online consultations అనేవి చాలా వచ్చినాయి. మీకు సజెస్ట్ చేసే మెడిసిన్స్ కూడా ఆ పరిధి మేరే మేము సజెస్ట్ చేస్తా ఉంటాం. ఒక క్లినికల్ పేషెంట్‌కి మనకి ఒక వీడియో ఆహ్, పేషెంట్‌కి చాలా చాలా డిఫర్ అనేది ఉంటది. వే ఆఫ్ డ్రగ్ సెలక్షన్స్‌లో. మీకు హోమియోపతి అనేది మారింది. ఎవాల్వింగ్ అలా చేంజ్ అవుతూ ఉంది. ఆహ్, సో, మంచి క్లాసికల్‌గా తయారైపోయింది హోమియోపతి. ప్రాక్టికల్ హోమియోపతి అనేది పెరిగింది. సో, ఎటువంటి భయం లేకుండా చక్కగా హ్యాపీగా హోమియోపతి మెడిసిన్స్ వేసుకోండి. ఇది మంచి సైంటిఫిక్ మెడిసిన్స్ అండ్ చక్కగా వెల్ అప్రూవ్డ్ ప్రూవింగ్స్. ఇప్పుడు మీ ఇప్పుడు నక్స్వామిక వేసుకుంటారు. నక్స్వామిక ఎప్పుడో రెండు వందల ఏళ్ల నుంచి నక్స్వామిక మనకుంది. కానీ స్టిల్ రీసెర్చెస్ అనేవి నక్స్వామిక మీద జరుగుతానే ఉంటాయి. కొత్త కొత్త డ్రగ్స్ వస్తూ ఉంటాయి. ఎన్నో డ్రగ్స్ వస్తూ ఉంటాయి. బట్ మనకి అవైలబిలిటీ ఆఫ్ డ్రగ్స్ అనేది మనకి చాలా తక్కువ. అది. ఇప్పుడు ఆన్‌లైన్ వచ్చినాక ఏంటంటే ఏ ఒక డ్రగ్ అయినా రేర్ డ్రగ్ అయినా మనకి దొరుకుతుంది పర్చేసింగ్‌కి. బట్ ఒకప్పుడు అలా ఉండేవి కాదు. మనకి ఉన్న ఒక వంద, రెండు వందల మెడిసిన్స్‌లోనే మనం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉండేది. సో, ఇప్పుడు మారిపోయింది. అండ్ స్లో ఈ పథ్యం లేదు. ఏమీ లేదు. జస్ట్ ఏంటంటే మీరు హ్యాపీగా హోమియోపతి మందులు అలా ఇంట్లో పెట్టుకోండి. అవసరమైనప్పుడు వేసుకోండి. అండ్ డెఫినిట్‌గా it will cure you. అది మనకి ఇది నమ్మకం లేని ఒక శాస్త్రం అయితే మీకు ఎప్పుడో వెళ్ళిపోయేది. దాదాపు ఒక టూ ఫిఫ్టీ ఫిఫ్టీన్త్ సెంచరీ నుంచి ఈ మెడిసిన్ నడుస్తూ ఉంది. So, it will be hundred percent trustable medicine and చక్కగా హోమియో మందులు వాడుకోవచ్చు. మీకు హోమియోపతి ఆహ్, పరిధిలో ఎటువంటి సందేహం ఉన్నా డెఫినిట్‌గా నన్ను అడగొచ్చు.
మీకు కంప్లీట్గా న్యూట్రిషనల్ గైడెన్స్ కూడా నేను ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మీకు మనకి వ్యాధి కారకం, వ్యాధి పట్ల అవగాహన అనేది మొదట ముఖ్యం. మనకి మనకి ఏ వ్యాధి వస్తే ఆ వ్యాధికి ఆ గైడెన్స్ అనేది ఇవ్వడమే చాలా వరకు వ్యాధిని మనం కంట్రోల్లో పెట్టుకోవడం, క్యూర్కి పెట్టుకోవడానికి అవకాశం. మందు చెప్తాం, మీరు వెళ్ళిపోతారు, తర్వాత అక్కడితో అయిపోయింది. బట్ మీకు ఒక వ్యాధి గురించి అవగాహన ఇస్తే ఆ పొరపాట్లు అనేవి మీరు ఎప్పుడూ చేయకుండా హ్యాపీగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఓకే, అండ్ ఎనీథింగ్ మోర్ మీరు నాకు కామెంట్ చేసేటప్పుడు చాలా స్పష్టంగా కామెంట్ చేయండి. ఏజ్ ఒకటి స్పష్టంగా మెయింటైన్ చేయండి. అండ్ వాడుతున్న మెడిసిన్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ క్లియర్గా మెన్షన్ చేస్తే నేను ఇంకా మీకు కరెక్ట్ యాప్ట్గా నేను మీకు మెడిసిన్ అనేది నేను మీకు అడ్వైస్ చేస్తాను. Okay, thank you for watching.